Posani Krishna Murali అరెస్టుకు సంబంధించి సాక్షిలో వచ్చిన ఒక ఆర్టికల్ యాజ్ చదువుతున్నా. రెడ్ బుక్ రాజ్యాంగ కుట్రలతో చంద్రబాబు ప్రభుత్వం యథేచ్ఛగా విధ్వంసానికి బరితెగిస్తోంది. టీడీపీ కూటమి నియంతృత్వ పాలన రాష్ట్రంలో రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తోంది. పౌరుల ప్రాథమిక హక్కుల్ని పాశవికంగా అణచివేస్తోంది. చట్టబద్ధ దర్యాప్తు ప్రక్రియని భ్రష్టు పట్టిస్తోంది. ధర్మబద్ధ న్యాయ ప్రక్రియని మంటగలుపుతోంది. అందుకోసం పోలీస్ శాఖ ద్వారా అధికారిక గూండాగిరికి పాల్పడుతోంది. సిఐడి విభాగాన్ని తమ కక్ష సాధింపు చర్యలకు సాధనంగా చేసుకుంటుంది. రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ పచ్చ కుట్రలకి అంతకంతకు పదును పెడుతోంది. వైసీపీ హయాంలో మద్యం విధానం మీద టీడీపీ ప్రభుత్వం నమోదు చేసిన అక్రమ కేసు దర్యాప్తు తీరే చంద్రబాబు కృతంతానికి తాజాగా మరో తార్కాణంగా ఉంది. ఏకంగా 164 సిఆర్పిసి పేరిట అబద్ధపు వాంగ్మూలం నమోదుకు తెగబడడం బాబు కుట్రకి పరాకాష్ట. ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని బుధవారం నాడు రాత్రి హైదరాబాద్ లో అక్రమంగా అరెస్ట్ చేయడం టీడీపీ కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు కుతంత్రంలో తాజా పర్వం. ఏనాడో చేసినటువంటి సాధారణ వ్యాఖ్య ఆధారంగా టీడీపీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతోంది. ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి వికటాటహాసం చేస్తుంది. చంద్రబాబు ప్రభుత్వ రెడ్ బుక్ రాజ్యాంగ అమానుష పాలనలో మరిన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో యావత్ రాష్ట్రం బెంబేలెత్తిపోతుంది. ఊరినాయన చంద్రబాబు ప్రభుత్వం మరోసారి రెడ్ బుక్ కుట్రకి బరితెగించింది. ప్రముఖ సినీ నటుడు, రచయిత పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్ట్ చేసి తన రాజకీయ వికృత రూపాన్ని నిస్సిగ్గుగా ప్రదర్శించింది. అన్నమయ్య జిల్లా సంబేపల్లి పోలీసులు పోసాని కృష్ణమురళిని హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఆయన నివాసంలో బుధవారం రాత్రి అరెస్ట్ చేశారు. ఆయన్ని హైదరాబాద్ నుంచి అన్నమయ్య జిల్లాకు తరలిస్తున్నారు. గతంలో కుట్రపూరితంగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఆయన మీద టీడీపీ, జనసేన పార్టీలు అక్రమ ఫిర్యాదులు చేశాయి. తద్వారా తాము ఎప్పుడూ అనుకుంటే అక్రమంగా అరెస్ట్ చేసి తరలించేందుకు ముందస్తుగా పన్నాగం పన్నాయి. ఆ ఫిర్యాదుల మీద పోసాని కృష్ణమురళిని ఇప్పటివరకు విచారించడం కానీ ఇతరత్ర దర్యాప్తు ప్రక్రియ కానీ కొనసాగలేదు. కానీ హఠాత్తుగా బుధవారం ఆయన అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాకు తరలించడం గమనార్హం. అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో కూడా స్పష్టంగా చెప్పలేదు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి పోలీస్ స్టేషన్ లో గతంలో నమోదు చేసిన కేసులో అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించి ఆయన పోలీసులు బలవంతంగా తమ వాహనంలో తరలించారు. అసలు సంబేపల్లి పోలీస్ స్టేషన్ మీద తన మీద ఎవరు ఫిర్యాదు చేశారు, ఏ విషయంలో ఫిర్యాదు చేశారో చెప్పాలని పోసాని కృష్ణమురళి ప్రశ్నించిన పోలీసులు సరైన సమాధానం ఇవ్వలేదు. ఆయన అరెస్ట్ చేసినట్లు ఒక నోటీస్ ఇచ్చి తమతో తీసుకుపోయారు. పోసాని అరెస్టు గురించి ఆయన కుటుంబ సభ్యులకి పోసాని పోలీసులు కనీసం సమాచారం కూడా ఇవ్వకపోవడం గమనార్హం. ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు కూడా చెప్పలేదు. యూనిఫామ్ లో ఇద్దరు పోలీసులు, మఫ్టీలో మరో ఇద్దరు పోలీసులు వచ్చి ఆయన బలవంతంగా తమతో తీసుకెళ్లారు. పోసాని అనారోగ్యంతో ఉన్నారని కనీసం మందులైనా తీసుకెళ్లనివ్వాలని కుటుంబ సభ్యులు ఎంతగా కోరినా పోలీసులు పట్టించుకోలేదు. తమది న్యాయవాది వచ్చే వరకు ఆగాలని అభ్యర్థించినా వినిపించుకోకుండా బలవంతంగా తమతో తీసుకెళ్లారు. నిబంధనల ప్రకారం పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేస్తే అందుకు సంబంధించిన పూర్తి వివరాలను కుటుంబ సభ్యులకు తెలపాలి. వారు న్యాయ సహాయం పొందే అవకాశం కల్పించాలి. కనీసం ఈ ప్రాథమిక సూత్రాలను కూడా పాటించకుండా పోలీసులు పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్ట్ చేసి తమతో తీసుకెళ్లారు. కాగా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినటువంటి తీసుకెళ్తున్న సంబేపల్లి పోలీసులు తెలిపారు. అయితే ఆయన కుటుంబ సభ్యులకు ఇచ్చినటువంటి సమాచారంలో ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ నెంబర్ ఇవ్వడం గమనార్హం. అంటే ఉద్దేశపూర్వకంగానే వేరు వేరు పోలీస్ స్టేషన్ వివరాలు ఇచ్చి కుటుంబ సభ్యుల్ని సందిగ్ధంలో పడేశారనేటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. అయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి పోసానికి బెయిల్ ఇప్పించేటువంటి ఆలోచనలో ఉన్నారని నేరుగా నిరంజన్ రెడ్డి, లాయర్ నిరంజన్ రెడ్డి ఉన్నారు వైసీపీ ఎంపీ, ఆయన్ని జగన్ ఈ విషయంలో రంగంలోకి దించి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసే ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది.